నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది మరి అనంతపురం జిల్లా గుత్తి మండల కేంద్రంలోని తాడిపత్రి రోడ్డులో ఉన్నటువంటి కెనరా బ్యాంక్. భారీ ఎత్తున ఈరోజు వినియోగదారులు, ఖాతాదారులు తరలి రావడం, మరోవైపు సర్వర్లు పని చేయకపోవడంతో చాలా ఇబ్బందులకి గురయ్యారు. అటు సిబ్బంది అయితేనేమి, ఇటు ఖాతాదారులు అయితేనేమి చాలా నిరాశకు గురి కావడంతో మరి చాలా గంటలు గంటలు వేచి ఉండాల్సి ఉంది. ఈ నేపథ్యంలో చాలా మంది మహిళలు మరి బ్యాంకుకి మెట్లపైనే కూర్చొని ఎంతో బాధను, విచారం వ్యక్తం చేశారు. దాదాపు 10 నుంచి 11, 12 గంటల మధ్య సర్వర్ పని చేయకపోవడంతో ఒకసారి సిబ్బంది ఖాతాదారులను బయటికి పంపారు, గేట్లు వేశారు. ఇప్పుడు కూడా 2 గంటలకు భోజనం టైం అంటూ ఖాతాదారులందరినీ కూడా బయటికి పంపించి మరి గేటు వేయడం కనిపించింది. ఈ విధంగా ఖాతాదారులను మరి బ్యాంకులో కూడా ఉండనీయకుండా మరి ఈ విధంగా చేయడం ఎంతవరకు సబబని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఖాతాదారులే ప్రధానంగా ఉండాల్సినటువంటి విధానంలో భాగంగా ఖాతాదారులను బయటికి పంపడం ఏమిటో అర్థం కావడం లేదని పలువురు గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మహిళలు చాలా నిరసన వ్యక్తం చేశారు. చాలా దూరం నుంచి ఉదయం వచ్చాం, ఇప్పటి వరకు తమకు చెందినటువంటి మొత్తాలు బ్యాంకు ఖాతాలో పడ్డాయో లేదో తెలియడం లేదు, చుట్టూ సర్వర్లు పనిచేయడం లేదు, తమకేమి పట్టనట్టుగా సంబంధిత అధికారులు, సిబ్బంది వ్యవహరించడం పట్ల తాము ఇబ్బందులకు గురవుతున్నామని ఆయా గ్రామాలకు చెందినటువంటి మహిళలు, వృద్ధులు అందులో ఆందోళన వ్యక్తం చేశారు. ఏదేమైనప్పటికీ మరి వినియోగదారులకు సహకారం ఇస్తూ వారికి చేయూతనివ్వాల్సినటువంటి బ్యాంకు సిబ్బంది ఇలా చేయడం, సర్వర్ పని చేయడం లేకపోవడం వల్ల కానీ, మౌనంగా ఉండాలని చెప్పాలా కానీ బయటికి వెళ్ళండి అని చెప్పడము, బయటికి వెళ్ళండి వెళ్ళేంత వరకు, వెళ్ళిన తర్వాత గేట్లు వేయడం ఎంతవరకు సబబని పలువురు ప్రశ్నిస్తున్నారు.